హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to one more mini blog. ఈ వీడియో వచ్చేసి నేను ఉగాది రోజు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ పూజ కంప్లీట్ అయ్యే వరకు తీసిన వీడియో అండి. మార్నింగే ఇంకా ఇంట్లో అంతా కూడా క్లీనింగ్ వర్క్, బయట ముగ్గు వేయడం అంతా కూడా అయ్యింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ప్రసాదం రెడీ చేయడానికి ఇంకా అన్నీ కూడా చేసుకున్నాను. నేను జస్ట్ సింపుల్గానే చేశాను. లెమన్ రైస్, పాయసం, ఇంకా అలాగే వడలు అయితే చేశానండి. ఇంకా పూజ సామాన్లు అవన్నీ కూడా, ఫొటోస్ అవన్నీ కూడా నీట్గా తుడుచుకొని, బొట్లు పెట్టుకొని అన్నీ రెడీ చేసుకున్నాక ఇంకా స్వామికి నైవేద్యం అయితే పెట్టి టెంకాయ కొట్టి హారతి అయితే ఇచ్చామండి. మేము ఉండేది చెన్నైలో అండి. చెన్నైలో ఉగాది ఫెస్టివల్ చేయరు. ఉగాది అయిన ఫిఫ్టీన్ డేస్కి ఇక్కడ వీళ్ళకి తమిళ్ న్యూ ఇయర్ వస్తుంది. అదే తమిళ్ క్యాలెండర్ ప్రకారం వీళ్ళ పద్ధతిలో వాళ్ళు చేసుకుంటారు. పూజ అంతా కంప్లీట్ అయిపోయినాక రాశి ఫలాలు అయితే చూసుకొని ఇంకా లంచ్ అయితే కంప్లీట్ చేసామండి.